జీసస్ జననం. ఒకానొకప్పుడు ఒక జోయిష్ స్త్రీ ఉండేది. ఆమె పేరు మేరీ. ఆమె నాజరెత్లో నివసిస్తుండేది. ఆమె త్వరలో జోసెఫ్ అనే వ్యక్తిని వివాహం చేసుకోబోతుంది. ఒకరోజు మేరీ నిద్రపోతుండగా మేరీకి ఒక స్వరం వినపడింది. ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి ఒక పెద్ద వెలుగు కనిపించింది. అందులో నుండి ఒక దేవదూత ప్రత్యక్షమయ్యాడు. అతనికి పెద్ద పెద్ద రెక్కలు ఉన్నాయి. నీవు ఎవరు? నేను దేవుని దూతను. నా పేరు గ్యాబ్రియల్. ఓ మేరీ, భయపడకు. దేవుడు నన్ను నీ కొరకే పంపాడు. దేవుని కొరకు నీవు ఒక గొప్ప కార్యము చేయడానికి నీవు ఎంపిక చేయబడ్డావు. తన ప్రత్యేకమైన పనికోసం దేవుడు నన్ను ఎంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. దేవుని కోరిక నెరవేర్చడానికి నేను ఏది చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అన్నది మేరీ. త్వరలోనే నీకొక కుమారుడు పుడతాడు అని గ్యాబ్రియల్ చెప్పాడు. నీ కుమారుడిని జీసస్ అని పిలుస్తారు. అతను దేవుని కుమారుడు. ఆయన ప్రజల కొరకు గొప్ప పనులు చేస్తాడు అన్నాడు దేవదూత. కుమారుడా? అదెలా సంభవం? నాకింకా వివాహం కాలేదు. మేరీ కొంత ఆందోళన చెందింది. కాని మౌనంగా ఉంది. తనకిచ్చిన గౌరవానికి వందనాలు తెలిపింది. మర్నాడు ఉదయం మేరీ జరిగిందంతా జోసెఫ్కు చెప్పింది. వారు వెంటనే వివాహం చేసుకోవాలనుకున్నారు. మేరీ గర్భవతి అయింది. అప్పుడు వాళ్ల రాజ్యంలో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. దాని ప్రకారం ఎవరికి వారు వారి సొంత ఊరిలో వారి పేరు నమోదు చేసుకోవాలి. జోసెఫ్ తన పేరు బెత్లెహేంలో నమోదు చేసుకోవడానికి మేరీతో కలిసి బెత్లెహేంకు బయలుదేరాడు. నాజరెత్ నుండి బెత్లెహేంకు చాలా దూరం. వారికి బెత్లెహేం చేరుకోవడానికి చాలా రోజులు పట్టింది. మేరీ గర్భవతి కావడం వలన ఆమెకు ఆ ప్రయాణం చాలా కష్టమయ్యింది. వారు బెత్లెహేం చేరుకునేటప్పటికీ చాలా చీకటి అయ్యింది. ఆ నగరమంతా జనసంద్రంలా ఉంది. జోసెఫ్ మేరీను ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకోమని ఒక మంచి బస వెతకడం కోసం వెళ్ళాడు. అతను ప్రతి తలుపు తట్టాడు. కానీ వారు ఉండడానికి చోటు మాత్రం దొరకలేదు. మేరీకి ప్రసవ సమయం ఆసన్నమైంది. మేరీ ప్రసవం కోసం ఇద్దరూ కలిసి స్థలం వెతకసాగారు. మేరీ ఇలా అంది, ఓ జోసెఫ్, దిగులు పడకు. దేవుడు మనకు దారి చూపుతాడు. వారికి ఒక పాత పశువుల శాల కనపడింది. వారు అందులోకి వెళ్లారు. జోసెఫ్ అక్కడ ఉన్న గడ్డితో మేరీకి ఒక బెడ్ తయారు చేశాడు. అది చాలా అందమైన రాత్రి. ఆకాశంలో నక్షత్రాలు కాంతిగా మిలమిలా మెరుస్తున్నాయి. మేరీ బాలయేసుకి జన్మనిచ్చింది. లోకరక్షకుడైన జీసస్కు జన్మనిచ్చినందుకు మేరీ చాలా ఆనందంగా ఉంది. జోసెఫ్ ఆ బిడ్డ కోసం గడ్డితో మరొక బెడ్ను తయారు చేశాడు. బెత్లెహేంకు కొంత దూరంలో కొందరు గొర్రెల కాపరులు వారి గొర్రెలను కాపుకాస్తున్నారు.
అకస్మాత్తుగా ఒక నక్షత్రం అత్యంత కాంతివంతంగా మెరవసాగింది. వారు ఆ కాంతిని చూడలేక కళ్ళు మూసుకున్నారు. వాళ్ళు కళ్ళు తెరిచేసరికి వారి ముందు దేవదూత ప్రత్యక్షమయ్యాడు. ఆ దేవదూత, భయపడకండి, నేను మీకు ఒక శుభవార్తను వినిపించనున్నాను. ఈరోజు బెత్లెహేంలో ఒక బిడ్డ పుట్టాడు. ఆయన లోక రక్షకుడు. వాళ్ళు అయోమయంగా చూశారు. అయితే వారు బెత్లెహేం వెళ్ళి ఆ బిడ్డను చూడాలనుకుంటారు. వారు ఆ పశువుల పాక వద్దకు వచ్చి జోసెఫ్ను, మేరీను, బాలయేసును చూశారు. బాలయేసును చూడగానే వారు మోకరిల్లారు. వారి కళ్ళు ఆనందంతో మెరిశాయి. దేవుని కుమారుణ్ణి దర్శించినందుకు వారెంతో సంతోషించారు. వారు అక్కడి నుండి నగరంలోనికి వెళ్ళి ప్రజలందరికీ ఈ విషయాన్ని తెలియచేశారు. లోకరక్షకుడైన యేసు యొక్క జనన వార్త అతి కొద్ది సమయంలోనే అన్ని నగరాలకు వ్యాపించింది.